హాయ్ అండి, ఉల్లి బెల్లం పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుంది. చూడండి నేను ఎలా తయారు చేస్తానో, దీనికి ఏమేమి కావాలో చెప్తాను. ఉల్లిపాయలు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, బెల్లము, శనగపప్పు, మినప్పప్పు, చింతపండు, ఉప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం, చిన్న అల్లం ముక్క. చాలా టేస్ట్గా ఉంటుందండి. తాలింపు కోసం వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి పెడతాను చూడండి, చేస్తాను చూడండి ఎంత బాగుంటుందో పచ్చడి. మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి. ముందు మనము అల్లం ముక్కలు వేసేసుకుందాము. అల్లం వేగాలి కదా, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు అందులోనే మినప్పప్పు వేసేసుకుందాము, శనగపప్పు వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దోశలేకి ఇడ్లీలేకి బాగుంటుంది. ఈ చట్నీ పొంగలీలో కూడా తినొచ్చు. ఇప్పుడు అందులోనే ఎండుమిర్చి ఎండుమిర్చి వేసేసుకుందాము. హాఫ్ శనగపప్పు, మినప్పప్పు సగం వరకు వేగాక ఎండుమిర్చి వేసేది. ఇప్పుడు చింతపండు వేసేసుకుందాము. చింతపండు కూడా వేగితే బాగుంటుంది. జీలకర్ర చివర్లో వేసుకోండి, జీలకర్ర తొందరగా మాడిపోతుంది కాబట్టి. తీసేద్దాము. బాగా ఎగిపోయి ఎర్రగా అయ్యాయి. మరి నల్లగా అయిపోతే బాగోదు, రుచి ఉండదు చట్నీ. కొద్దిసేపు వరకే ఇవి వేగాలండి, బాగా వేగకూడదు, ఎందుకంటే ఈ పచ్చిగా ఉండాలి. కొద్దిగా పాడవకూడదని చట్నీ మిగిలినా సరే పాడవకూడదంటే కొద్దిగా ఏగనివ్వాలి ఉల్లిపాయలు. నేనైతే వేడి పెన్నంలోనే వేసాను, అంతేగాని మంట పెట్టలేదు, దాని కింద చిన్న మంట ఉంది.
తడి అంతా పీల్చేసుకుందండి ఉల్లిపాయల్లో తడి. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో వేసేసుకుందాం ఇవన్నీ. ఈ మాత్రం వేగితే చాలండి, ఇంకెక్కువ వేయకూడదు, ఉల్లిపాయలు ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, బెల్లము, ఉల్లిపాయలు ఉన్న తడే సరిపోతుంది. బెల్లం వేసేసుకుంటున్నాము. కొద్దిగా ఉప్పు పడుతుంది. చాలా అంటే చాలా బాగుందండి, మీరు నమ్మరు కానీ చేసి చూడండి. నాకు లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, లైక్ కొట్టండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ముందు అయితే పోపు దినుసులు వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఎల్లుల్లి వేసుకుందాము.
వెల్లుల్లి గోల్డ్గా అయిన తర్వాత తాలింపు పెట్టండి, బాగుంటుంది. శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎంత బాగుంది చూసారా? కమ్మటి వాసన వస్తుందండి. చాలా స్పైసీగా ఉంటుంది పచ్చడి. చూడండి పచ్చడి ఎంత బాగుందో. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పచ్చళ్ళు పెడతాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, నాకు కామెంట్లు కూడా పెట్టండి, మంచివి పెట్టండి మీకు నచ్చితే. చాలా బాగుంటుందండి పచ్చడి మటుకి.